1, 22, 23 మంగళవారము, బుధవారము, గురువారం నాడు లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా మరి మన గ్రామంలో స్వామివారు పుట్టలో ఉద్భవించాడు. అంటే పుట్టలో నుంచి పుట్టినాడు కాబట్టి ఫస్ట్ రోజు మొట్టమొదటిగా మంగళవారం రోజు, మంగళకరమైన రోజు నాగేంద్రుడికి పూజ చేయాల్సింది మంగళవారమే కాబట్టి ఆ భగవంతుడి దయ వల్ల వారం కూడా మంగళవారం కలిసి వచ్చింది. మంగళవారం నాడు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరగబోతున్నది. తరువాత 22వ తారీఖు నాడు భూదేవి రాజ్యలక్ష్మి మహాతల్లి, భూదేవిలో అంటే భూమి మీద ఉద్భవించిన అమ్మవారు రాజ్యలక్ష్మి అమ్మవారు, సీతా అమ్మవారు, మా తల్లి జగజ్జనని అమ్మవారు కాబట్టి ఆ రోజు నృసింహస్వామి జయంతి, స్వాతి నక్షత్రము, నారసింహ జయంతి సందర్భంగా ఇక్కడే ఉన్న పక్కన ముత్యాల పందిరిలో వేద మంత్రోచ్చారణ మధ్య నారసింహస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరగబోతూ ఉన్నది. అదే రోజు సాయంత్రం మీ అందరి చేత, మహిళల చేత అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమం ఉన్నది. మరునాడు 23వ తారీఖు నాడు స్వామివారి ఈ కార్యక్రమం అన్నిటికీ కూడా సుదర్శనము, నారసింహయామం, నవగ్రహ అన్ని హోమాల మంత్రాలతో మహాపూర్ణావతి కార్యక్రమం ఉన్నది. తరువాత రోజు కూడా మన సాంస్కృతిక కార్యక్రమాలని చెప్పి మన దేవాలయాలు ఏర్పాటు చేశారు. ఆ కళ్యాణ మహోత్సవాల సందర్భంగా మన ట్రస్ట్ కమిటీ సభ్యులు భాస్కర్ రావు గారి చేత భోజనోపన చేయడం జరుగుతున్నది. జై బాలావక లక్ష్మీ నరసింహ స్వామికి, రాజ్యలక్ష్మి అమ్మవారికి, చెంచులక్ష్మి అమ్మవారికి. గోవింద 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 ఇక చిన్నగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడకుండా.
గోవింద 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 గోవింద.